రాష్ట్రంలో మరో 4 రోజులు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని తెలిపింది ఐఎండీ. ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం వాయుగుండంగా బలపడిందని, వాయుగుండం 24 గంటల్లో తుఫానుగా మారే అవకాశం ఉందని చెప్పారు అధికారులు. ఈ నెల 27 నాటికి తుఫాను తీవ్ర తుఫానుగా మారొచ్చున్నారు. ఈ ప్రభావంతో రాష్ట్రంలో వానలు కురిసే ఛాన్స్ ఉందని చెప్పారు. దక్షిణ జిల్లాలపై తుఫాను ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉందన్నారు. ఇక ఇప్పటికే సిటీతో పాటు జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి. అకాల వర్షాలతో జిల్లాలో తీవ్ర పంట నష్టం జరిగింది. ఆగ్నేయ బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారింది. రాగల 24 గంటల్లో వాయుగుండం పశ్చిమ వాయువ్య దిశలో కదులుతూ రేపు తీవ్ర వాయుగుండంగా మారే ఛాన్స్ ఉన్నట్లు తెలిపింది వాతావరణ కేంద్రం. ప్రస్తుతం వాయుగుండం వైజాగ్కు ఆగ్నేయంగా 970 కిలోమీటర్లు, కాకినాడకు ఆగ్నేయంగా 970 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైందని ప్రకటించింది. పశ్చిమ దిశలో గంటకు 7 కిలోమీటర్ల వేగంతో కదులుతుందని, ఎల్లుండి తీవ్ర వాయుగుండం తుఫానుగా మారే అవకాశం ఉందని తెలిపింది ఐఎండీ.
బంగాళాఖాతంలో కొనసాగుతున్నటువంటి ఏదైతే వాయుగుండం ఉందో ఇది క్రమేపీ తీవ్ర వాయుగుండంగా బలపడిన తర్వాత తుఫానుగా కూడా మారే అవకాశం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ తీర ప్రాంతాల్లో ప్రస్తుతం అనే హెచ్చరికలు అనేవి కూడా కొనసాగుతున్నాయి. ఇటు తమిళనాడు నుంచి ఆంధ్ర తీరం అంతా కూడా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఈవెన్ చెన్నై కోస్ట్ లైన్ కానీ ఇటు చూసుకున్నట్లయితే కాకినాడ ఓడల రేవుకు, అలాగే విశాఖపట్నం ఓడల రేవుకు కూడా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేయడం కూడా జరిగింది.
వాయుగుండం ఎఫెక్ట్తో తెలంగాణ వ్యాప్తంగా ఇవాళ రేపు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపారు వాతావరణ శాఖ అధికారులు. అన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందన్నారు. 2 రోజుల్లో వాయుగుండం తుఫాన్గా మారే అవకాశం ఉండడంతో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. 27న తుఫాన్గా బలపడిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా 3 రోజులు భారీ వర్షాలు కురుస్తాయన్నారు. ముఖ్యంగా దక్షిణ జిల్లాలపై తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్పారు.
ఈరోజు 25 అక్టోబర్ అలాగే 26 అక్టోబర్ కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కొనసాగుతుంటాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే దక్షిణ రాష్ట్రానికి దక్షిణాది జిల్లాలుగా ఉన్నటువంటి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలు కనుక చూసుకున్నట్లయితే నాగర్ కర్నూలు, నారాయణపేట, వనపర్తి, జోగులాంబ గద్వాల్, వీటితో పాటు ఖమ్మం, అలాగే నల్గొండ ఈ యొక్క జిల్లాలకి మనం భారీ వర్ష సూచన అనేది 27, 28 తారీఖుల్లో అయితే ఇవ్వడం జరిగింది.
వాయుగుండం కారణంగా రాష్ట్రంలో వర్షాలు కురుస్తున్నాయి. హైదరాబాద్లో పలు చోట్ల వర్షం పడింది. శేర్లింగంపల్లి మండలం చందానగర్లో అత్యధికంగా 5.3 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఎల్బీనగర్, దిల్సుఖ్నగర్, మలక్పేట్, చాదర్ఘాట్, కోటి, అబిడ్స్, లక్డీకాపూల్లో వర్షం కురిసింది. Masab Tank, Mehdipatnam, Jubilee Hills, Banjara Hills, Panjagutta, Ameerpet, Khairatabad ఏరియాల్లో భారీ వాన పడింది. వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. గచ్చిబౌలిలో భారీ వర్షానికి కాలనీలు నీట మునిగాయి. సుదర్శన్ నగర్ కాలనీలో మోకాళ్ల లోతు నీరు చేరి స్థానికులు ఇబ్బంది పడ్డారు. లింగంపల్లికి వెళ్లే ప్రధాన రహదారిపై కూడా భారీగా వరద నీరు చేరింది. వరదతో పలు ఏరియాల్లో ట్రాఫిక్ సమస్య ఏర్పడింది. వర్షం నీరుతో రోడ్లపై గుంతలు కనిపించగా ఇబ్బంది పడ్డారు వాహనదారులు. ఉప్పల్, బోడుప్పల్, మేడిపల్లి ఏరియాల్లోనూ మోస్తరు వాన కురిసింది.
పాతబస్తీలోనూ వర్షం పడింది. చాంద్రయానగుట్ట, ఫలక్నుమా, సంతోష్ నగర్, కాంచన్బాగ్, బండ్లగూడ, చత్రినాక, శాలిబండలో వర్షం పడింది. సిటీ శివార్లలోనూ వర్షం కురిసింది. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో వర్షం బీభత్సం సృష్టించింది. కాలనీలను వరద ముంచెత్తింది. అటు గండిమైసమ్మ, దుండిగల్, బహదూర్పల్లి, సూరారం ప్రాంతాల్లో మోస్తరు వాన పడింది. షామీర్పేట్, చింతల్, కొంపల్లి, అల్వాల్ ఏరియాల్లో జల్లులు పడ్డాయి. మేడ్చల్ జిల్లా కీసర, దమ్మాయిగూడ, తూంకుంట ఏరియాల్లోనూ వాన కురిసింది. తూంకుంట మున్సిపాలిటీలో రోడ్లన్నీ జలమయమయ్యాయి. లోతట్టు ప్రాంతాల్లోకి భారీగా వర్షపు నీరు చేరింది. జిల్లాల్లోనూ వర్షాలు కురుస్తున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ జిల్లాల్లో వానలు పడుతున్నాయి. వర్షానికి తీవ్ర పంట నష్టం జరుగుతోంది. పలుచోట్ల కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం నీటిపాలైంది. తడిసిన ధాన్యాన్ని ఆరబెట్టేందుకు నానా తిప్పలు పడుతున్నారు రైతులు. మరో 3 రోజులు వర్ష సూచన ఉండడంతో ఆందోళన చెందుతున్నారు అన్నదాతలు.